అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పాలకూర పప్పు చేశాను. మీకు ఈ విషయం తెలుసా? నాకే తెలియదా? ఇప్పటి వరకు మీ అందరికీ కూడా తెలుసా? పాలకూరలో టమాటా వేసి వండకూడదా? తినకూడదా? అదేంటండి, సలాడ్స్లో టమాటో పాలకూర అవన్నీ వేస్తారు, మనం తింటాం కదా. నేను ఈరోజు పాలకూర పప్పు చేసినప్పుడు మా ఇంటి ముందు వదిన వచ్చారు. వదిన వచ్చి, అదేంటి వదిన పాలకూరలో టమాటా వేస్తున్నావు, అలా వేయకూడదు అన్నారు. అదేంటి, నేను ఎప్పటి నుంచో వండుతున్నా కదా అన్నాను. అలా అన్నప్పుడు, లేదు అలా వేయకూడదు, అలా తింటే కనుక కిడ్నీలో రాళ్ళు వస్తాయంట అన్నారు. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు తినకూడదా? తింటే వస్తాయా? నాకైతే డౌట్, అసలు నాకు అర్థమే కాలేదండి. నేను ఫస్ట్ నుంచి కూడా పాలకూరలో టమాటా వేసే వండుతాను. చెప్పాలంటే కూడా టమాటా ఎక్కువ వేసి వండుతాను. మీకు కనుక తెలిస్తే కొద్దిగా కామెంట్ చేయరా ప్లీజ్ అండి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను, ప్లీజ్ సపోర్ట్ అండి, ప్లీజ్ ప్లీజ్. ఇంతకీ మీరు మాత్రం కామెంట్ చేయండి, పాలకూరలో టమాటా తింటే కిడ్నీలో రాళ్ళు వస్తాయా? కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే తినకూడదా? పాలకూర మంచిదే, టమాటా మంచిదే, ఈ రెండు హెల్త్కి చాలా చాలా మంచిది. పాలకూర మా ఇంట్లో పప్పుగా తప్ప విడిగా వాటిలో ఏ ఇంట్లో వాడను. చపాతీలో కానీ విడిగా దేంట్లో వాడను, ఓన్లీ పప్పు మాత్రమే వండుతాను. ఇలా వండినప్పుడు మాత్రం టమాటా కంపల్సరీ వేస్తాను. మీరు మాత్రం కామెంట్ చేయండి, తినవచ్చా లేదా. ఈసారి మాత్రం నేను టమాటా లేకుండా వండుతాను. Please subscribe my channel. Thanks for watching. ఒకే ఒక్క లైక్ ఉండబ్బా please. Thank you, thanks for watching.